చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా పోలీసు అధికారులతో నెలవారీ నేర సమీక్షా సమావేశం జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి నిర్వహించారు. జిల్లాలో చోటు చేసుకున్న పెండింగ్ క్రైమ్, నాన్ క్రైమ్, ఆస్తి సంబంధిత నేరాలలో విచారణ గురించి సర్కిల్ వారీగా అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.
రాబో ఎన్నికలకు శాంతియుతంగా జరిపించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని, ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని, అప్రమత్తంతో పనిచేయాలని జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి సూచించారు. ఆయా పరిధిలోని గ్రామాలను సందర్శిస్తూ గ్రామ సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యవంతులను చేయాలని, ప్రజలు పోలీసుల మధ్య ఒక అవినాభావ సంబంధాన్ని మెరుగుపరుచుకోవాలని ఆయన సూచించారు. ముందస్తు సమాచారం సేకరించాలని ఆదేశాలిచ్చారు. ట్రబుల్ మాంగర్స్, రౌడీ షీటర్లను వెంటనే బైండ్ ఓవర్ చేసి వారి కదలికలపై ప్రత్యేక నిఘా ఉంచాలని, లైసెన్సులు కలిగి ఉన్న ఆయుధాలను డిపాజిట్ చేయాలని, క్షేత్రస్థాయిలో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు, టోల్ ప్లాజాల వద్ద క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించాలని, అక్రమ రవాణాను అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. నేర నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణకు పగలు రాత్రి బీట్ వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని ఆదేశించారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాలు నియంత్రణకు ప్రత్యేక కార్యాచరణతో ముందుకు సాగాలని అన్నారు. దర్యాప్తు పూర్తయిన కేసుల్లో ఛార్జ్ షీట్లు ఎటువంటి ఆలస్యం లేకుండా ఫైల్ చేసి కోర్టు నందు విచారణ ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్ఫోర్స్మెంట్ ముమ్మరం చేసి చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యక్రమాలను కట్టడి చేయాలని ఆదేశించారు. కోర్టులో స్పీడ్ ట్రయల్ మానిటరింగ్ ద్వారా షీట్స్ ఉన్న నిందితులకు తగిన శిక్ష పడేలా కృషి చేయాలన్నారు. సైబర్ క్రైమ్స్ వలన జరిగే నేరాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలని, అనంతరం జిల్లాలో పెండింగ్లో ఉన్న గ్రేవ్ అండ్ నాన్ గ్రేవ్ కేసులు, హత్య కేసులు, POCSO and rape కేసులు, డెకాయిట్, రాబరీ, ప్రాపర్టీ, వాహనాల దొంగతనం, మిస్సింగ్, చీటింగ్ కేసులు, ప్రాపర్టీ కేసులు, రోడ్డు ప్రమాదాలు, 174 CrPC కేసులు, ఎన్ఫోర్స్మెంట్ వర్క్, డిపిఓకు సంబంధించి pending reply files, pending NBWS, NDPS కేసులలో దర్యాప్తు, రికవరీల గురించి సర్కిల్ వారీగా పోలీస్ అధికారులతో ఎస్పీ సమీక్ష నిర్వహించారు. దర్యాప్తు బాగా చేసిన వారికి, ముద్దాయిలను సత్వరమే అరెస్ట్ చేసిన, పెండింగ్లో ఉన్న కేసులను తగ్గించడంలో ప్రతిభ కనపరిచిన అధికారులు, సిబ్బందిని అభినందించి ఎస్పీ ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సమావేశం నందు జిల్లా ఎస్పీతో పాటు additional SP, admin, crimes, AR, legal adviser, జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు.